నమస్తే.
సార్. ఈరోజు క్లాసులో అంటే నాకు పర్సనల్గా అనిపించింది ఏంటంటే, భగవంతుడు మనలోనే ఉన్నాడు, మన ఆత్మే పరమాత్మ అన్నట్టు టెంపుల్స్కి వెళ్ళటము, ఉ, అంటే ఆ గుడికి వెళ్ళాలి అనే దానికి ఎక్కువగా ఇది కాకుండా మనలోనే ఉన్నాడు, అది తెలుసుకొని ఉన్న దాంట్లో ఓ, దీంట్లో జీవించాలి అనేది నాకు అర్థమైంది సార్. అంటే ఇంతకుముందు టెంపుల్స్కి ఎక్కువ వెళ్ళటం అలా చేసేవాడిని.
ఓకే,
ఈ రోజు క్లాసు వినటం వలన ఆ, తప్పేం కాదు, బట్ అదే ఇదిగా ఉండకూడదు అనేది అర్థమైంది sir.
వెళ్ళొచ్చు, తప్పేం కాదు. Okay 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 right. నీకు జరిగిన మిరాకిల్స్ ఏంటి?
జనరల్గా ఏదైనా ఏదైనా జనరల్గా ఏదైనా చిన్న సమస్య వచ్చినా వెంటనే టెంపుల్కి వెళ్ళిపోయేవాడిని.
ఓ,
అలా కాదు, మనలోనే మనం నిగ్రహ శక్తి ఉంది, మనం ఇది అవ్వాలి.
సమస్య మనలోనే ఉంది, అది తెలుసుకునే స్థితి అయితే ఇప్పుడు నీకు అర్థమైంది. టెంపుల్కి వెళ్తే క్లియర్ అయిపోద్ది అనే భ్రమను వదిలేసి ముందు నీలో క్లియర్ చేసుకుని అప్పుడు టెంపుల్కి వెళ్తే ఇంకా ఎక్కువగా క్లియర్ అవుతుంది.
అర్థమైంది సార్. అప్పుడు ఆ, అలా అనిపించింది సార్.
రైట్ రైట్. నీకు జరిగిన మిరాకిల్
ఇంకోటి మీరు చెప్పినట్టే మీరు చెప్పినట్టే ఆ ఏదైతే ఆ ఉప్పు గాజు సీసా అది ఫాలో అయ్యాను సార్.
గట్టిగా చెప్పు, వినపట్ల.
ఉప్పుది మనీ బ్లాకేజెస్, గోల్డ్ బ్లాకేజెస్ గురించి క్లాసులు స్టార్ట్ చేశారు కదా సార్, అది ఫాలో అవుతున్నాను. గోల్డ్ కూడా తీసుకున్నా సార్ నేను, ఒక ఫోర్ బ్యాంగిల్స్
ఓకే, గుడ్. ఓకే
అనుకోకుండా తీసుకున్నా సార్.
ఓకే,
అంటే అది మొదలు పెట్టేటప్పుడే ఎట్టి పరిస్థితి అయిపోయేలోపు తీసుకుంటా తీసుకుంటా అన్నట్టుగా మొదలు పెట్టాను సార్.
సంకల్పం చేసావు. ఓకే
ఆ ఎందుకో బాగా పాజిటివ్ గా మొదలు పెట్టే రోజే దాన్ని ఇంట్రెస్ట్ గా చేశాను, రిజల్ట్ వెంటనే అనిపించింది.
okay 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 water bottle
ఇంకొకటి ఇంకొకటి మామూలుగా ఆ పాజిటివ్ గా ఉంటే పాజిటివ్ వస్తుంది అన్నట్టు నిన్న ఒకటి ఒక ఎగ్జాంపుల్ జరిగింది సార్. ఆ, ఎప్పటి నుంచో బిజినెస్ కంటిన్యూ చేస్తున్నాము, బిజినెస్ లో ఉంటారు కదా పార్ట్నర్స్ ఇట్లా.
చెప్పండి.
ఆ ఓకే, అంత పాజిటివ్ గానే ఉంది, బిజినెస్ కూడా పాజిటివ్ గానే ఉంది, బట్ మనం కంటిన్యూ అవ్వట్లేదులేండి అని చెప్పి చాలా పాజిటివ్ గా చెప్పాను. అంటే ఆ మనసుతోటి వెళ్ళి చెప్పాను, ఫర్దర్ గా మనం డివైడ్ అవుదామండి అని. అంతే పాజిటివ్ గా వాళ్ళు కూడా షేక్ హ్యాండ్ ఇచ్చేసేసేసి ఓకే హ్యాపీ అని చెప్పారు సార్. అది చాలా బాగా అనిపించింది.
రైట్ రైట్ అంటే మీకేం అర్థమైంది? మన మైండ్ సెట్ ను బట్టి అవతల మైండ్ చేంజ్ అవుతుంది.
ఆ మెయిన్ అది సార్.
రైట్ రైట్ అంటే మనం మారి మనకు పరిపూర్ణంగా మారిపోతే ఇదే మనసుతో అవతలకు వెళ్తే అది భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, పార్ట్నర్ అవ్వచ్చు, డెఫినెట్ గా చేంజ్ అవుతారు అనేది అర్థమైంది.
ఆ ఎవరైనా సరే ఆ చేంజ్ అనేది మనం ప్రేమిస్తే ప్రేమే వస్తుంది అనే దానికి అనిపించింది సార్ నిన్న చూడగానే.
రైట్ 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 బాగా ఎక్స్పీరియన్స్ చేసావు. Okay, all the best. God bless you. God bless you.